అట్లా వెళ్ళి వంద గ్రాములు వెయ్యి రూపాయలు పెట్టి వంద గ్రాములు మిర్చి, ఆ వెయ్యి రూపాయలు కూడా మాకు కష్టం, అసలు పుట్టడమే కష్టం, ఆడికే అప్పులు అయినా కూడా ఏదో రూపకంగా ఆ విత్తనాలు తెచ్చుకొని మేము ఆ ఫస్ట్ సంవత్సరం చేసిన హాఫ్ ఎకరాకు మాకు సరిపోయిన జీవామృతం లేదు, ఘనజీవామృతం లేదు, కషాయాలు లేవు, ఏమీ లేవు. ఆవు పెండ తీసుకోవడం, రోజు వచ్చిన పెండను ఒక చెట్టుకు టీ స్పూన్ అంతా వేసుకుంటూ వెళ్ళేటోళ్ళం. కూలోళ్ళని ఎవరినన్నా పిలిచినా ఈ పెండేం వేస్తాం పటేలమ్మ, గీ గింత గింత పెండ వేయడం అదేంది మేము రా, అయినా కూడా మేము కష్టపడి ఆ పెండ వేసుకుంటే ఆ సంవత్సరం మాకు వచ్చింది ఏంటి అంటే మూడు క్వింటాల నుంచి ఐదు క్వింటాల మిర్చి ఫస్ట్ సంవత్సరం. అది పండించినాం. అమ్ముకోవడానికి ఎట్లా అమ్ముకోవాలి? అయ్యా మేము మందులు కొట్టకుండా పండించినాం, ఎవరైనా తీసుకుంటా అంటే దాని దిక్కే మళ్ళీ చూడరు ఎవరు. నువ్వు మందులు కొట్టకుండా పండియడం ఏంది, నీ మిర్చి కొనడం ఏంది అని. అట్లా మేము మూడు నాలుగు ఐదు సంవత్సరాలు మామూలుగా పండించి అమ్ముకుంటూ దాన్ని విత్తనం కూడా మేమే సేకరించుకున్నాం అనమాట. అంటే ఫస్ట్ విత్తనం కొన్నాము, నెక్స్ట్ ఇయర్ నుంచి మేము రెండు వేల రెండు నుంచి ఇప్పటి వరకు కూడా మిర్చి విత్తనాలు కొనలేదు. అంటే మేమే సేకరించుకుంటాం, మేమే రైతులకు కూడా సీడ్ కూడా ఇస్తున్నాం. కొంతమందికి మన ఆంధ్ర తెలంగాణ రైతులకు కూడా ఒక్క ఎకరాకి సరిపోయిన విత్తనమే ఇస్తాం. చాలామంది మాకు పది ఎకరాలకి ఐదు ఎకరాలకి అనేసి, అంటే మనము వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నాం కాబట్టి ఒకేసారి పది ఎకరాలు ఐదు ఎకరాలు చేయొద్దు. ఎందుకంటే హాఫ్ ఎకరైనా ఎకరైనా చేస్తే మనకు దాంట్లో ఎంత పంట పండుతుంది, ఎంత కాయ కాస్తుంది, ఆ చెట్టు ఎంత ఆరోగ్యంగా ఉంది అనేది మనం గమనిస్తాం. మిర్చి ఎట్లా అంటే ఇప్పుడు తుఫాన్ వచ్చినట్టే మిర్చి. ఈ సంవత్సరం రేటు ఉందని మిర్చికి కొట్టని స్ప్రేయింగ్ లేవు. ఇన్ని సంవత్సరాల నుంచి ఎంత కొట్టిండ్రో ఈ సంవత్సరం అంత విపరీతంగా కొడుతున్నారు. ఈ రోజు కొడతారు, రేపు కొడతారు, రేపు కొడతారు, ఎల్లుండి కొడతారు, పంపు దించకుండా కొడుతూనే ఉంటారు. అంటే అది తిన్న వాళ్ళు సస్తరా బతుకుతారా రైతుకు అనవసరం. మనకు పంట ఉందా రేట్ వస్తుందా అని, అది గిట్టుబాటు రేట్ అమ్ముకుంటాడా అంటే అట్లా ఉండదు రైతుకు, కొట్టడం ఒకటి. ఇంతకు ముందు అంటే వెనకటికి పైసలు ఇచ్చి ఫర్టిలైజర్ తీసుకో, ఇప్పుడేముంది మంచిగా ఖాతా రాపిస్తున్నాం, పంట ఆయనకి ఇస్తున్నాం, మనం ఉట్టి చేతులతోనే వస్తున్నాం. ఏ పంటనైనా పండించి మన గిట్టుబాటు రేటు రాకుంటే దాన్ని రిటర్న్ తెచ్చుకుందామంటే రైతుకున్నంత నామోషి ఇంకెవరికి లేదు. సచిన పీని నేను ఎంత వెనక్కి తెచ్చుకున్నా అంత ఫీల్ అవుతాం. మన లోపల ఏం బాధ పక్క రైతే హేళన చేశాడు, అయ్యో వారి ఫలానా రైతు పంట బాగాలేదంట రిటర్న్ తెచ్చుకున్నాడు, వాళ్ళు చెప్పే వరకే మనకు కళలు దిగిపోతాయి. నా పంటలో ఏం లోపం ఉంది, నేను ఎందుకు రిటర్న్ తెచ్చుకుంటా అబ్బా, దాంట్లోనే మనం చచ్చిపోతాం. కాబట్టి మాకు ఇవాళ ముప్పై ఆవులు ఉన్నాయి, నాలుగు ఎద్దులు ఉన్నాయి, ముప్పై రెండు ఉన్నాయి ఆవులు, అన్నీ ఈనినాయి కాక మేము ఆవులను కాపాడుతున్నాం కానీ ఆవులు మమ్మల్ని కాపాడుతున్నాయి. ఇప్పుడు ఈ స్థాయికి వచ్చి మీ ముందు ఇంత మంచిగా చెప్తున్నాం, ఇంత గౌరవంగా అంటే ఆ ఆవుల వల్లనే మేము.
ఆవులకు సంవత్సరంకి మూడు లక్షలు ఖర్చు అవుతుంది. అయినా కూడా భరించి వాళ్ళు మా కుటుంబాన్ని మొత్తం బతికిస్తున్నాయి, మాకు గౌరవం ఇస్తున్నాయి వాటిని. కాబట్టి వాటిని ఒక చిన్నపిల్లలాగా మేము వాడు వాళ్ళు మనల్ని కాపాడుతున్నాయి. కాబట్టి ఇవాళ ఫ్యాషన్గా తయారైన మనం ఆవులు ఉండొద్దు, ఎద్దులు ఉండొద్దు, అత్తమామ ఉండొద్దు, పిల్లలు ఒకరిద్దరే ఉండాలి, సెల్ ఫోన్ ఒకటి మాత్రం ఉండాలి, అది ఒక్కటి ఎక్కడైనా ఉండాలి. ఇవాళ రైతు మీటింగ్ అంటే ఇంత మంచిగా మనం ఎంత హ్యాపీగా కూర్చున్నాం, ఎవ్వరు పర్మిషన్ అవసరం లేదు, మనం మనమే సెలవు పెట్టుకుంటాం, వస్తాం, కూర్చుంటాం, వెళ్ళిపోతాం. ఇవాళ ఒక గవర్నమెంట్ ఉద్యోగస్తుడు ఒక మీటింగుకు రావాలంటే తల్లి చచ్చినా పిల్ల చచ్చినా ఎంతమందిని అడిగి సెలవు తీసుకోవాలి? వాళ్ళు ఎంత పర్మిషన్ ఇస్తేనే రావాలి, లేదంటే రేపు వాని జాబ్ కట్ అవుతుంది. రైతుకున్నంత స్వేచ్ఛ ఎక్కడ లేదు. కానీ ప్రకృతి సహకరించక మనం చేసే వ్యవసాయం మంచిది కాదని తెలిసి కూడా మనం చేస్తున్నందుకు గిట్టుబాటు రేటు రాక మనం వ్యవసాయం తగ్గించి మన రేట్లు వ్యవసాయం బంద్ చేస్తే భోజనం ఎవరు పెడతారు? ఎంతమందికి ఉపాధిని ఇస్తున్నాం? రెడ్డి వాల్యూ కూడా తగ్గుతుంది రెడ్లు వ్యవసాయం బంద్ చేస్తే. వ్యవసాయం చేస్తే రెడ్డికి ఎంత గౌరవం ఉంటుందో ఒకసారి చూడండి. పంచ కట్టుకుంటే ఎంత గౌరవం, చీర కట్టుకుంటే ఎంత గౌరవం, ఇప్పుడు ఫ్యాషన్గా డ్రెస్సులు వేసుకుంటే ఎంత గౌరవం ఉంది. ఇప్పుడు పంచ కట్టుకున్న వాళ్ళు వస్తే మన సచ్చిన ప్రాణం లేచి వస్తుంది. ఆ పంచె, ఆ చెల్ల, ఆ బొట్టు, అది చీర కట్టుకుంటే కూడా ఎంత అందంగా ఒక ఆడ పిల్ల కానీ అమ్మాయి కానీ అబ్బాయిలు. ఇవాళ ఎట్లుంది సమాజం అంటే మన తల్లిదండ్రుల నుంచి వస్తుందా, మన పిల్లల నుంచి వస్తుందా, తిరిగే సమాజం నుంచి వస్తుందా, చదివే చదువు నుంచి వస్తుందా, ఎట్లొస్తుంది అది? వెనకటికి మన తాతలు అనేరు మంచిగా లంగా ఓణి వేసుకుంటే అమ్మాయి ఎంత బాగుంటుంది. అది చెప్పలేకపోతున్నాం తల్లిదండ్రులను కూడా ఆడపిల్లలకు. అంటే మన వ్యవసాయం కూడా అట్లా తయారవుతుంది. ఇవాళ పది కంపెనీల వాళ్ళు వచ్చి పది రకాల మందులు చెప్తున్నారు. ఒక రకం కంపెనీ మందు కొడితే ఒక తెగులు వస్తుంది, ఇంకొక రకం కంపెనీ మందు కొడితే ఇంకో తెగులు వస్తుంది. విత్తనాలు అండ్ మేము చిన్నగా ఉన్నాక మీరందరు చేసిన విత్తనాలు అమాస వచ్చినట్టు ప్రతి విత్తనం అమ్ముడు ఎండబోసుకునేది. ఉగాది అమావాస్య వస్తే జొన్న కంకులు మంచి మంచివి, సద్ద కంకులు మంచి మంచివి, వడ్లు మంచి మంచివి, ఏ ఉన్నా మన విత్తనం మనం మంచిగా కుండలలో కొట్టు. ఇప్పుడు ఆ విత్తనం అనేదే లేకుండా పోయింది. మనం మోసపోయేది ఒకటే విత్తనం నా దగ్గరనే. ఆ విత్తనం ఎక్కడి నుంచి వస్తుంది? రైతు పండిస్తేనే కదా వాళ్ళు విత్తనాలు తయారు చేసేది. మరి రైతు పండియనప్పుడు విత్తనం ఎట్లా? అదే విత్తనంని మనం ఎందుకు తయారు చేసుకోకూడదు? కాబట్టి మేము మిర్చి మెయిన్ క్రాప్ అయితే మేము మిర్చి అండి. మిర్చితోనే మేము ఆ ఇళ్ళ తొమ్మిది వేలకి ఎకరా ఎక్కడ అమ్ముకున్నామో మళ్ళా తొమ్మిది లక్షలకి ఎకరాలాగా మళ్ళీ కొన్నాము ఆ పొలంని. కొని ఇవాళ మా మామయ్య అయితే మా వారిని, నువ్వు ఎందుకు చేస్తావయ్యా వ్యవసాయం, ఊక అక్కడ ఓయ్యా నాకు గౌరవం పోతుందయ్యా, మీ కొడుకులు ఏం చేస్తుండ్రంటే అని మా మామయ్య వంద సార్లు అనేవాడు. మేము ఆ వ్యవసాయం చేసి మా పొలము కొన్నాక మాకు ఐసీఆర్ అవార్డు వచ్చినాక వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో మాకు పొలం బడి ప్రోగ్రాం పెడితే మాకు ఫస్ట్ అవార్డు వచ్చి మా మామయ్య అన్నాడంట, నాకు ఇప్పుడు సంతోషంగా ఉందే నువ్వు చేసిన వ్యవసాయము అని. అంటే మేము ఒక ఈ మా వారిది ఒకటి ఏంటంటే మనం ఎప్పుడు ఒకరికి చేయి చాపకూడదు, మనం ఇట్లా పెట్టాలి, దేవుడా నాకు నీకు ఎప్పుడు ఇట్లా చాపకుండా చూడు అనేది ఒకటే మొక్కుకుంటాం. ఇప్పటికి కూడా అంతే. ఇలా ఆస్తి అంతస్తులు నన్ను చాలా మంది అంటారు, అమ్మ నువ్వు ఎన్ని రోజులు ఇట్లా చెప్పుకుంటావు పోతావు, నీ కింద నేర్చుకున్న వాళ్ళు ఇలా మంచిగా సంపాదించుకుంటుండ్రు శిక్షణ క్లాసులు అని చేయకుండా చేసినామని మార్కెట్లు అంటే మాకు ఇదే పెట్టిండు దేవుడు కాబట్టి మేము ఇట్లనే సాగుతాం. డబ్బు ముఖ్యం కాదు, ఇవాళ మాకైతే భూమి ఆరోగ్యంగా ఉండాలి, మన తిన్న వస్తువులు తిన్న ప్రతి ఒక్క మనిషి కూడా ఆరోగ్యంగా ఉండాలి. ఇలా క్యాన్సర్ తగ్గుతుంది అంటే ఇంకేం కావాలి రైతుకు? వాళ్ళందరి ఆశీర్వాదంతోనే మేము మా పిల్లలు, మాలాగా మా పిల్లలు కష్టపడకూడదు, వాళ్ళ పిల్లలు కష్టపడదు, మంచి భూమిని ఇవ్వాలి అనుకునేదే ఒకటి. ఇవాళ మాకు ముప్పై ఎకరాలు సొంత భూమి ఉంది, డెబ్బై ఎకరాలు లీజుకు తీసుకొని ఇవాళ ఈ మొత్తం వ్యవసాయము మేము ప్రకృతి వ్యవసాయమే చేసినాం. మేము పత్తి కూడా పండిస్తాం. మేము మిర్చి మెయిన్ మన విత్తనమే తీసుకుంటాం. మిర్చి పోసినప్పుడు మంచి చెట్లు ఏవైతే ఉన్నాయో దానికి ఒక దారం గుర్తు పెడతాము. ఫస్ట్ క్రాప్ తీసినప్పుడు మొత్తం క్రాప్ తీస్తాము. రెండోసారి తీసినప్పుడు ఆ దారం గుర్తు పెట్టిన మిర్చి కాయలను తీసి దాని విత్తనాలను సేకరించుకొని దాన్ని మంచిగా గ్రేడింగ్ చేసి మనం పండించుకుంటూ పక్క రైతులకు కూడా విత్తనాలు ఇవ్వడం జరుగుతుంది. వారు కూడా పచ్చి మిరపకాయలు కానీ పండు మిరపకాయల రూపకంగా వాళ్ళు మార్కెటింగ్ చేసుకోండి. తీసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరికి హాఫ్ ఎకరాకి ఎకరాకే ఇస్తున్నాం కాబట్టి మేము ఇచ్చినప్పుడే చెప్తాం, అయ్యా ఫస్ట్ నెక్స్ట్ మళ్ళీ మీరే విత్తనం చేసుకోండి, ఊకే ఎందుకు కొంటారు విత్తనాలు, నేనైనా మూడు వేలకు కేజీ విత్తనాలు ఇస్తా, అవే మూడు వేలు నీకు మిగులుతాయి కదా అని చెప్తా చాలా మంది. అంటే మాకు ఓపిక లేదు, మా ఇంట్లో తీయరు మేడం, మళ్ళీ వంద గ్రాములు ఇవ్వండి, మళ్ళీ హాఫ్ కేజీ ఇవ్వండి అని అడుగు. ఆ మిర్చిలో మేము ఎక్కువ ఏంది వేస్తామంటే అంతర పంటలు వేస్తాం. భూమి దున్నేటప్పుడు మాకు ఇప్పుడు మాకు ముప్పై ఆవులు ఉన్నాయి, జీవామృతం ఘనజీవామృతం తయారు చేస్తాం. ఒక్క ఎకరాకు వంద నుంచి రెండు వందల కేజీల ఘనజీవామృతం చల్లుతాం దుక్కిలో తేమ ఉన్నప్పుడు చల్లి మంచిగా దుక్కి తయారు చేసి నారు మొలిచిన తర్వాత ముప్పై ఐదు రోజుల తర్వాత బీజామృతం తయారు చేసుకొని పెట్టుకొని ఆ వేర్లను అందులో ముంచి నారు నాటుతాం. నారు నాటినాక పదహైదు రోజుల నుంచి మనకు వర్షం వస్తేనేమో అది వర్షం ద్వారా నేల ద్వారా ఇస్తాం జీవామృతం. వర్షం రాకుంటే చాలుకు చాలు మధ్యలో డ్రిప్ వర్షం డ్రిప్ ద్వారా ఇస్తాం. అంటే ఒక ఎకరాకు రెండు వందల నుంచి నాలుగు వందల లీటర్లు జీవామృతం. ఇప్పుడు మేము మూడు సంవత్సరాల నుంచి జీవామృతం కూడా కంప్లీట్ బంద్ చేసినాం. అంటే మా భూమి నేల సారవంతంగా అంత బాగా అయింది. ఎక్కడైనా మీరు ఇట్లా అని చూస్తే ఎర్రల ఎరువు ఎర్రలే ఉంటాయి. ఇప్పుడు ఈ ఫర్టిలైజర్ వేయడం వల్ల అన్ని ఎర్రలు కానీ పక్షులు కానీ భూమి కూడా నిస్సారంగా ఉంది. సారవంతమైన భూములు లేకుండా పోతున్నాయి. బీడు మెయిన్ కలుపు మందు కొట్టడం వల్ల, కలుపు మందు కొట్టడం వల్ల భూమిలో ఉండే ప్రతి ఒక్క సూక్ష్మజీవి భూమి మొత్తం నశించిపోయి కలుపు మొక్క కూడా మొలవకుండా అవుతుంది. కలుపు మొక్క మొలవనప్పుడు ఇప్పుడు పంట మొక్కకి ఎట్లా సరిపోతుంది బలము? ఇప్పుడు మొక్కజొన్న ఉంది, మూడు సంవత్సరాల నుంచి మొక్కజొన్నగా విస్తృతంగా వేస్తున్నారు. ఫస్ట్ సంవత్సరం ఒక బస్తా వేసిండ్రు ఎకరాకు మొక్కజొన్నకు, రెండవ సంవత్సరం రెండు బస్తాలు వేసిండ్రు. ఈ సంవత్సరము ఒక్క ఎకరాకు ఎనిమిది నుంచి పది బస్తాల యూరియా వేస్తున్నారు. అంటే నెక్స్ట్ ఇయర్ ఎంత వేయాలి?
మొక్కజొన్న కండి అంత అవసరమా రైతులు? పది బస్తాల యూరియా డిఏపి వేసినాక భూమి బతుకుతుందా అంటే అట్లా అలవాటు చేస్తున్నారు ఆ భూమికి. ఒకేసారి మార్పు రావాలంటే రాదు కాబట్టి అట్లా తయారైన భూమిని నేల సారవంతం కావాలంటే రెండు నుంచి మూడు సంవత్సరాలు పడుతుంది. ఒకేసారి అద్భుతం జరగదు. మేము కూడా రెండు వేల రెండు నుంచి ఇప్పటి వరకు మేము ఒక్క ఎకరా వరి, దేశీ వరి వేసినాం, కుంకుమ పువ్వు అని డెబ్బై రెండు బస్తాలు వచ్చింది. డెబ్బై రెండు బస్తాలు వచ్చినప్పుడు మాకు ఐసీఆర్ అవార్డు వచ్చింది. అది ఏంటంటే వాళ్ళు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి నాటు దశ నుంచి కోత దశ వరకు మార్కింగ్ ఇస్తారు. వాళ్ళు కోసిన తర్వాత వాళ్ళు ఇస్తేనే మనం చెప్తామన్నమాట. వాళ్ళు ప్రతిసారి మా పొలంని విజిట్ పెడతారు, ప్రతి నెలకు రెండు మూడు ప్రోగ్రాములు చేస్తారు, ఫ్రీగానే చేస్తారు. ఎక్కువ విద్యార్థులు ఎక్కువ వస్తారు మా పొలంకి. చాలామంది సాఫ్ట్వేర్లు వాళ్ళ ప్రవీణ్ ఇక్కడనే ఉన్నాడు. ఫస్ట్ ప్రవీణ్ మా పొలంకి వచ్చినప్పుడు కూడా ఆయన సాఫ్ట్వేర్ వచ్చినప్పుడు నేను అడిగిన, నువ్వు సాఫ్ట్వేర్ బంద్ చేసి వ్యవసాయం ఎందుకు చేస్తావు ప్రవీణ్ అని నేను అడిగిన. మాకు కొంచెం పొలం ఉంది, తోట ఉంది అంటే ఇప్పుడు ఆయన ఒక క్లాసులు పెడతాడు. అంటే అట్లాంటి వాళ్ళు చాలామంది తయారయ్యిండ్రు. ఇప్పుడు మన పిల్లలు మన పిల్లలు వాళ్ళ పిల్లలు కూడా ఈ వ్యవసాయం చేస్తే బాగుంటుంది. ఆవును పోషించాలి. ఇవాళ ఒక్క ఆవు ఉంటే మన ఇంట్లో ఒక ఫర్టిలైజర్ షాప్ ఉన్నట్టే. ఎందుకంటే ప్రతిరోజు పది కిలోల పేడ పెడుతుంది, పది లీటర్ల మూత్రం ఇస్తుంది. ఆ పది కిలోల పేడ ఎరువు రూపకంగా వాడుకోవచ్చు, పది లీటర్ల మూత్రము ద్రావణ రూపకంగా వాడుకోవచ్చు, కషాయాలు తయారు చేసుకోవచ్చు. మనకు ప్రకృతి ఇచ్చిన అన్ని చెట్లు మన పొలాల చుట్టే, మన పొలం చుట్టూ గట్లు గుట్టలు వాటి చుట్టూ ఉంటాయి. అగ్నాశ్రం అని, బ్రహ్మాస్త్రం అని, దశపర్ణి కషాయం అని, కలబంద తులసి కషాయం అని, నీమాస్త్రం అని, ఇట్లా ఒక ఇరవై నుంచి ముప్పై రకాల కోడిగుడ్ల కషాయం అని, కొలబంద ఎరువు కషాయము, ఇలాంటి కషాయాలన్నీ మనం తయారు చేసుకోవచ్చు ఆవు మూత్రంతో. ఇప్పుడు అగ్నాస్త్రం ఉంది, వరిలో సుడిదోమ ఎక్కువ వస్తుంది వరి రైతులకు. దాన్ని ఏంటి అంటే వరి నీటి పంట అని విస్తృతంగా నీళ్లు పెడతారు, వరికి విపరీతమైన నీళ్లు పెడతారు. నీళ్ళు ఎక్కువ పెడితే వరి పంట ఎక్కువ రాదు. కలుపు తీసే వరకు నీళ్లు పెట్టాలి, కలుపు తీసిన తర్వాత అరతడి పెట్టాలి. దాని వేరు వ్యవస్థ అనేది దూరంగా వెళుతుంటది. తర్వాత ఒకటి ఏంటంటే ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల మధ్యన పైనుంచి రెండు నుంచి మూడు ఇంచుల వరకు కొనలు కట్ చేయాలి. కట్ చేయడం వల్ల ఏంటి అంటే అన్నీ సమానంగా ఉండి, పక్కన పిలకలు కూడా సమానంగా ఉండి, బ్రాంచెస్ సమానంగా పెరిగినప్పుడు మనకు గింజ నాణ్యత పెరుగుతుంది, అన్నీ సమానంగా కంకులు వస్తాయి మనకు. ఫస్ట్ మనకు సైంటిస్టులు కూడా చెప్తారు, నాటినప్పుడు కొనలు కట్ చేసి నాటండి అని, అంటే ఎక్కువ తక్కువ లేకుండా. అది మనం పాటిస్తాం. ఎందుకంటే మనకు ఆతృత, తొందర ఎక్కువ, ఎప్పుడు నాటాలా, ఎప్పుడు ఏడ గవర్నమెంట్ మీటింగ్ ఉంటుందో, ఏడ రాజకీయ మీటింగ్ ఉంటుందో వాటికి వెళ్ళాలి. ఇంతకుముందు రైతులు ఏం చేసేది, మంచిగా ఇట్లాంటి పెద్దవాళ్ళు మీలాంటి వాళ్ళు పొద్దున్నే పొలం పోవాలి, చూడాలి, మళ్ళీ రావాలి, ఇంత అంబలా రొట్టెన తిని మళ్ళీ ఉదయం సాయంత్రం. ఇప్పుడు అట్లా కాదు, ఒకసారి పోవడమే ఎక్కువ. ఒకసారి పోని వాళ్ళు కూడా ఫోన్లలో అరే అలా పలానా వాళ్ళ దగ్గర ఒక మందు చెప్పినా అది తీసుకొచ్చి స్ప్రే చేయండి రా ఆ తెగులు, వాడు కింద పోసాడా చేను కొడతాడా రైతుకు తెలియదు.
అంటే అట్లా అంత ఫ్యాషన్గా తయారయ్యిండ్రు మనం. మరి ఫ్యాషన్గా మనం తయారైనప్పుడు మనం తిన్న తిండి కూడా ఫ్యాషన్గానే ఉండాలి కదా. ఇవాళ కురుకురే ప్యాకెట్ పైన పైన లేబుల్ మంచిగా ఉంటుంది, దాని లోపల పురుగులు ఉన్నా సరే తింటారు. రైతు పండించిన పంట అమ్మితే బియ్యంలో ఒక మెరిక గింజ వస్తే ఆ మెరిక గింజను ఫోటో తీసి వీడియో తీసి మనకు పంపిస్తారు. లావణ్య గారి ఇంట్లో మెరికలు వచ్చినాయి, ఎట్లా వండుకొని తినాలి అంటే అదే డీమార్ట్లనో కానీ మోరు కానీ రిలయన్స్ కానీ తెచ్చుకుంటే వాళ్ళని ఎవ్వరు అడగరు. అట్లా ఏమి ఇచ్చినా సరే వాడు ఇంత విషం పెట్టి ఇచ్చినా తింటాం. అంటే రైతుకు అంత అది ఉంది, అంత శ్రమ. అట్లాంటిది కూడా మేము పండియాలి, మనమే మార్కెటింగ్ చేసుకోవాలని మేము ఈ మిర్చిలో అంతర పంటలు ఆవాలు, ధనియాలు, గోర్మలు, మెంతులు, వామ, జీలకర్ర, సోంపు ఈ అంతర పంటలు వేసుకుంటాం. ఈ సోంపు వామ ఏంది అంటే నాలుగు ఐదు ఫీట్లు పెరుగుతుంది, ఆవాలు కూడా నాలుగు ఐదు ఫీట్లు పెరుగుతుంది. ఒక ఎకరాలో మనకు యాభై నుంచి అరవై కేజీల ఆవాలు వస్తుంది, ఇరవై నుంచి ఇరవై ఐదు కేజీల సోంపు వస్తుంది. వీటికి ఏం చేస్తుంది అంటే తేనెటీగలు కంద్రీగలు విస్తృతంగా వస్తాయి. ఆ తేనెటీగలు కంద్రీగలు వచ్చినప్పుడు మనకు మిర్చి పూత మీద వాలినప్పుడు మనకు పరంపరాగ సంపర్కం ఏర్పడుతుంది. పరంపరాగ సంపర్కం ఏర్పడినప్పుడు పూత రాలడం కానీ పొట్టె పోవడం కానీ ఇలాంటివన్నీ కూడా మనం ఏ కెమికల్ లేకుండా నివారించుకోవచ్చు. ధనియాలు వేస్తాము, ధనియాలు కూడా ఒక ఎకరాలో మనకు వంద కేజీల వరకు వస్తాయి. ఈ సంవత్సరం మాకు కొంచెం పారావిల్ట్ అట్లా వచ్చి మధ్యలో మధ్యలో గ్యాప్లు ఎక్కువైతే ధనియాలు నాటినాము వంద కేజీల వరకు. ధనియానికి ఏంటి అంటే బూడిద తెగులు ఎక్కువగా వస్తుంది. ఈ బూడిద తెగులు రాకుండా మన మిర్చికి కూడా బూడిద తెగులు ఎక్కువ వస్తుంది. చలి వాతావరణం ఉంటే, కింద తేమ ఎక్కువ ఉంటే, మంకర ఉన్నప్పుడు బూడిద తెగులు. ఆ బూడిద తెగులుకు ఒకటి నుంచి పది సార్లు స్ప్రే చేస్తారు. దాన్ని నివారించుకోవడానికి ఈ ధనియాలు నాటుతాం మేము. ధనియాన్ని ఎక్కడ ధనియాన్ని అటాక్ చేస్తుంది, మిర్చి దగ్గరికి రాదు. మెంతులు నాటుతాము. మెంతెము ఆకుకూర చాలా మెత్తగా ఉంటుంది. పచ్చ పురుగుకు ఇష్టమైంది మెంతెం కూర. ఈ పచ్చ పురుగు మిర్చిని దాన్ని ఏం టచ్ చేయకుండా మనకు మెంతులు నాటడం వల్ల ఏంటంటే మిర్చిని అటాక్ చేస్తుంది. ఇట్లా ఒకదానికొకటి సపోర్టుగా ఈ అంతర పంటలు నాటడం వల్ల ఏంటంటే మనకు పై ఖర్చులకు మొత్తం ఈ అంతర పంటలు వస్తాయి, మెయిన్ క్రాప్ మనకు మిగులుతుంది. ఇంకా లేబర్ ఖర్చు అంటే అందరికి ఉన్నట్టు మాకుంటుంది దున్నుడ కానీ మేము ఎద్దుల వ్యవసాయమే ఎక్కువ చేస్తాము. మాకు ట్రాక్టర్ ఉంది, మేము కల్టివేటెడ్ చేస్తాము, లోతు దుక్కులు ఏం దున్నము. కలుపు అయితే మనుషులతోనే కలుపు తీస్తాము, ఎంతసేపు ఉన్నా మనుషులతోనే తీస్తాము. మాకు ఒక ఎకరాకు పోయిన సంవత్సరం అయితే ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిది క్వింటాల వరకు వచ్చింది. ఈ సంవత్సరం కొంచెం తగ్గిందండి మిర్చి. ఎందుకు అంటే వర్షాలు ఎక్కువగా ఉన్నాయి, భూమి ఆరకుండా. ఇది నల్లరేగడి పెట్టినాం మేము, అది భూమిని ఎప్పుడు ఆరనిస్తలేదు. ఈ సంవత్సరం ఇరవై నుంచి ఇరవై రెండు క్వింటాల మిర్చి దిగుబడి వస్తుంది. పక్క వాళ్లకు పదిహేను నుంచి ఇరవై క్వింటాలు. ఇప్పుడు మేము అమ్మే మిర్చి ఏంటంటే ఒక కేజీ మిర్చి మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయలు కేజీ అమ్ముతాము. కారం పొడి అయితే నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై వరకు కారం. అంటే దాని వెనుక కష్టం ఉంది.
దానికి చాలామంది క్వశ్చన్ వేశారు, మీకు నాలుగు వందలు ఎందుకు అమ్మాలి, నాలుగు వందల యాభై ఎందుకు అమ్మాలి అంటే మాకు దిగుబడి తక్కువ వస్తుంది, చేతి కష్టం ఎక్కువ ఉంది. దీనికి ఆవులను పోషించాలి, ఆవు మూత్రం సేకరించాలి, పేడ మూత్రం కావాలి, కషాయాలు స్ప్రే చేయాలి. ఒక్క ఎకరాకు ఇప్పుడు కెమికల్ చేసే రైతులకు మిర్చికి లక్షన్నర నుండి రెండు లక్షలు ఖర్చు వస్తుంది. మనకు యాభై నుంచి డెబ్బై ఐదు వేల ఖర్చు వస్తుంది. అంటే దిగుబడి ఒక పది క్వింటాలు తగ్గినా కూడా ఫర్టిలైజర్ ఖర్చు తగ్గుతుంది, పది రూపాయలు ఎక్కువగా అమ్ముకుంటున్నాం కాబట్టి వాళ్ళకు మనకు సమానంగా అవుతుంది అన్నమాట. ఆవాలను మేమే ఇప్పుడు ఒక నిత్యావసర సరుకులు కుటుంబంకి ఏమి కావాలో అవన్నీ కూడా మేమే సొంతంగా మా ఇంటి దగ్గరనే ఒక షాప్ లాగా తయారు చేసుకొని, కందులైతే పప్పు, పెసర్లు పప్పు, పొట్టు ప్లేను అన్ని రకాలు, బియ్యము, కుంకుమ పువ్వు అనే వెరైటీ నాటుతాం. షుగర్ వాళ్ళు ఇన్సులిన్ వరకు అయిన వాళ్ళు ఒక నెల రోజులు తిని టెస్ట్ చేయించుకొని వాళ్ళే మనకు పెడతారు. అయ్యా నాకు షుగర్ చాలా తగ్గింది, ఇన్సులిన్ వద్దన్నారండి డాక్టరు. దేనివల్ల అంటే మీ బియ్యం వల్ల. అలాంటి బియ్యంను పండించి మేము ఎనభై రూపాయల నుంచి వంద రూపాయల కేజీ లాగా అమ్ముకుంటున్నాం. ఇంకేం కావాలి? ధనియాలు నూట ఎనభై, కందిపప్పు రెండు వందల ఇరవై, పెసర్లు నూట యాభై, మిర్చి, ఇట్లా ఇవన్నీ కూడా రోజు ఆన్లైన్ ఆఫ్లైన్. శని ఆదివారం ఇంటికి వస్తారు, ప్రతిరోజు ట్రాన్స్పోర్ట్. మాకు ఇద్దరు బాబులు, పెద్ద బాబు ఇంజనీరింగ్ అయిపోయింది, ఆయన అమెరికా పోతే అక్కడ పోతే అంటే వాళ్ళ నాయన వద్దని రెండు సంవత్సరాలు ఖాళీగా ఉన్నాడు. నేను చదవని ఏం చేయను, ఉన్నా సరే తిని ఉండు అని చెప్పి ఇప్పుడు హైదరాబాద్లో చిన్న ఒక షాపు ఓపెన్ చేసినాం హస్తినాపూర్లో, సంతోష్ మాత టెంపుల్ ఆర్చ్ దగ్గర. మేము పండియాలి, వారు మార్కెటింగ్ చేయాలి. అంటే అన్నీ చేయాలంటే కుదరదు కాబట్టి మా బాబుని కూడా దీంట్లోకి ఇష్టం లేకుండా తీసుకొచ్చి ఇప్పుడు షాప్ చాలా మంచిగా నడుస్తుందంటే ఆ బాబు కూడా ఆన్లైన్లో పెట్టిండు. ఒక సాఫ్ట్వేర్కు నెలకు లక్ష రూపాయలు రావచ్చు. మాకు సీజన్ వైజ్గా అయితే లక్ష నుంచి రెండు లక్షల వరకు కూడా వస్తుంది. సీజన్ తక్కువ ఉన్నప్పుడు ముప్పై నలభై యాభై. అంటే మనం ఏం పెట్టుబడి పెడతలేం, మన కష్టమే పెట్టుబడి కాబట్టి ఏమి ఇబ్బంది పడకుండా నీకు ఎంతనన్నా రాని నువ్వు అందులో కూర్చో అమ్ముకో అంతే, అదొకటి అన్నట్టు మా బాబుని కూడా వ్యవసాయం తీసుకొచ్చినాం కాబట్టి మాకు చాలా హ్యాపీగా ఉంది. భూమిని సారవంతం చేయాలి ఒకటి. అందరికీ లంచ్ టైం అయింది కాబట్టి తిట్టుకుంటారని చెప్పలేకపోతున్నాం. చెప్పాలంటే మేము పత్తి కూడా పండిస్తామండి న్యాచురల్గా, దేశీ కాటన్ మన పాలమూరు భూత్పూర్ సుదర్శన్ రెడ్డి అన్న దగ్గర తీసుకొస్తాం సీడు. ఒకసారి సీడ్ తీసుకొని పత్తిని కూడా సీడ్ మేమే తయారు చేసుకుంటాం. పత్తి కూడా అందరికంటే ఐదు ఆరు వందలు ఎక్కువగా అమ్ముకుంటాం. ఇస్కాన్ వాళ్ళు తీసుకుంటారు మా పత్తి, చాలా స్టేబుల్ బాగా వస్తుంది, నాణ్యత బాగుంటుంది, మనకు మెరుపుదనం కూడా బాగుంటుంది. వాళ్ళు తీసుకున్నప్పుడు ఏం చేసేవాళ్ళు అంటే మామూలుగా ప్రతి లారీకి పైకప్పుగా తీసుకుపోయేవాళ్ళు. మా పత్తిని కూడా మేము న్యాచురల్ ఫార్మింగ్తోనే చేస్తాము. ఎకరకు పదిహేను నుంచి ఇరవై క్వింటాల వరకు వచ్చింది పత్తి కూడా.
వరి చేస్తాం, తర్వాత కందులు, పెసర, మినుము, ఉలువ, పల్లి, తర్వాత కొర్రలు, అరికెలు, సామలు, ఒక చెరుకు పండియం మేము. ఇంకా మిగతా అన్ని రకాల పంటలు మా భూమిలోనే పండిస్తున్నాము, మేమే మార్కెటింగ్ చేసుకుంటున్నాం. ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడనే వెతుక్కున్నాము, అక్కడనే నిలబడ్డాము, అక్కడనే కుటుంబంని కూడా బాగు చేసుకున్నాం. ఆ భూమిని అమ్ముకొని బతుకొద్దని చెప్పేవాడు మా తాతయ్య కానీ మన తాతలు కానీ మీరు కానీ. నమ్ముకొని బతుకోమన్నారు కాబట్టి మేము నమ్ముకొనే బతుకుతున్నాం. ఇవాళ మా తాత కోట్ల ఆస్తి లేకపోయినా కోటి విత్తనాలు ఉండే, ఒక విత్తనాన్ని నాటితే గుప్పెడు విత్తనాలు వస్తున్నాయి. కాబట్టి విత్తనాలు మాత్రం అన్ని సంపూర్ణంగా ఉన్నాయి. ప్రతి రైతుకు కూడా ఇవ్వడానికి ఇంకా ముందు ముందు ప్లాన్ చేస్తాం. మాకు కూడా సపోర్ట్ కావాలి. చాలామంది ఊర్లో ఏదైనా ఇంటి వైద్యము ఇంటికి పనికిరాదంటే ఊరు వైద్యం ఊర్లో పనికిరాదు. ఎంత చెప్పినా దానికి ఏమన్నా ఎక్కువ మిర్చి మీద నారు చచ్చిపోతుందంటే రమణారెడ్డి ఏమన్నా నారు చచ్చిపోతుంది ఏమన్నా ఉందేమో ఇస్తావా అన్నది. అది మళ్ళీ బతికింది అనుకో, మళ్ళీ అప్పుడు రమణారెడ్డి ధ్యాసకు రాడు. కాబట్టి ఏదైనా మీలాంటి మార్పు అనేది స్టార్ట్ కావాలి. ఇప్పుడు మీరు చేసిన వ్యవసాయమే కొత్త వ్యవసాయం కాదు కాబట్టి పశువుల ఎరువుతో చేసిన మీరు, మీ పిల్లలు, మీ మనుమలు ఎవరైనా ఉంటే తీసుకొచ్చి వ్యవసాయం. ఇవాళ హైదరాబాద్ నుంచి ఎక్కడి నుంచో పిల్లలను తీసుకొస్తే కింద దించారు, జస్ట్ జస్ట్ మట్టి అంటుతుంది అంటుతుంది అంటుతుందా అంటే మట్టి అంటకుండా ఇప్పుడు బాయిలర్ కోడికి నాటుకోడికి ఎంత తేడా ఉందో ఇప్పుడు పిల్లలకు కూడా అట్లనే ఉంది. ఇప్పుడు మన భూమిలో తిరిగితే ఎంత గట్టిగా ఉంటామో వాళ్ళని ఇప్పుడు అందుకే బయట ఇడవగానే వాళ్ళకి సర్దాయే, జలుబాయే, తుమ్ములు, జ్వరం, దగ్గు. మన పిల్లలకి ఏమన్నా వస్తుందో ఉరుకుతుంది, ఉరికొస్తారు. అట్లా పెంచుతుండ్రు. అట్లా పెంచొద్దు పిల్లలను. ఊర్లోకి వచ్చినప్పుడైనా కనీసం ఊరి వాతావరణాన్ని, ఊరి చెట్లను, ఊరి పశువులను, ఊరంటేనే వాళ్ళు మొత్తం మాస్కులు పెట్టుకొని వస్తారు. మేము మంచి కరోనాలో కూడా హైదరాబాద్కు వెహికల్ తీసుకొని మేము ట్రాన్స్పోర్ట్, ఇంత కరోనా ఉంది మీరు సావనిక పోతుండ్రా అని మమ్మల్ని పోలీసు వాళ్ళు అడిగి ఆపి చెప్పేవారు. మేము చూపించి వాళ్ళకు ఒక కారం పొడి ప్యాకెట్ ఇచ్చి పోయి మేము ఇచ్చొచ్చాం. వాళ్ళు ఏం చేసి మాకు కొనేవాళ్ళు, అమ్మ మీరు రైతులు మీరన్నా బాగుండాలి, అక్కడ పెట్టండి మేము తీసుకుంటామని డబ్బులు ఆన్లైన్లో చేసి మేము వెళ్ళిపోయినాక వాళ్ళు మా మెటీరియల్ తినేవాళ్ళు. అట్లా అమ్ముకొని వచ్చిన వాళ్ళం మేము. ప్రతి రెండు తెలుగు రాష్ట్రాలలో చేతులతోనే తీసుకుపోయి అమ్ముకున్నాం. మా చేతులు కూడా కాయలు కాసిన బ్యాగులలో పెట్టుకొని పోయి మా కారం పొడి అమ్ముకొచ్చుకునేవాళ్ళం. ఎక్కడికి పోయినా ఖాళీ చేతులతో పోకుండా మా కారం పొడినే మేము అమ్ముకునేవాళ్ళం. కాబట్టి మీరు కూడా దయచేసి ఇక్కడికి వచ్చిన అందరు పెద్దలకి కూడా పేరు పేరున పాద నమస్కారాలు చేస్తూ మన పిల్లల ముందు బీపీలు, షుగర్లు, క్యాన్సర్లు ఇవ్వకుండా మంచి భూమినిచ్చి మంచి పంటనిచ్చి అందరూ ఆరోగ్యంగా ఉండాలి అని కోరుకుందాం. ఎందుకంటే ఇవాళ రకరకాల హాస్పిటల్, జలుబు చేసే హాస్పిటల్కి పోతే ఇరవై నుంచి ముప్పై వేల ఖర్చు అవుతుంది. అలాంటివి తగ్గించుకొని మనం ముందు ఇంకా నాలుగు రోజులు బతకాలి మన పిల్లలు. ఇవాళ పదకొండు సంవత్సరాల పిల్లలకి క్యాన్సర్, బీపీ, షుగర్ ఇలాంటివన్నీ వస్తున్నాయి. మా పక్క ఊర్లోనే పద్దెనిమిది సంవత్సరాల పిల్లాడు ఐదు వందల షుగర్ ఉందండి. కింద మూడు గంటలు ఇప్పటికి కూడా కోమాలోనే ఉండడు. అంటే ఎంత దౌర్భాగ్యం మనం కొని తెచ్చుకుంటున్నాం. కాబట్టి ఒకటేసారి మార్పు అనేది స్టార్ట్ కాదు కాబట్టి కొంచెంతోని ఒక సెంటా ఉన్న దాంట్లోనే హాఫ్ ఎకరన్నా ఎకరన్నా చేసి మనం తినే వరకు పండించుకొని పది మందికి ఇస్తే బాగుంటుంది అనేది నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు. నెల నుంచి అడుగుతున్నాడు అన్నయ్య, నాకు వీలు కాదని, ఒక్కరోజు రండి ఒక్కరోజు రండి అని. వారికి మరీ మరీ ధన్యవాదాలు అన్నయ్య. నిన్న కూడా అక్కడ ఉన్నప్పుడు అక్కడ కూడా కొంచెం టైం తీసుకునే వచ్చినాం. అందరూ ఇవాళ మంచి భోజనం చేసి మళ్ళీ క్లాసులు ఉంటాయి కాబట్టి విని వీటితోనే కాకుండా ఇంకా ముందు ముందుకు ఎప్పుడు పిలిచినా మేము రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి టైం ఉండాలి, ఏదైనా ఒక రోజు రెండు రోజులు మూడు రోజులు టైం ఉంటేనే ఒక సబ్జెక్టు మొత్తము క్లియర్గా ఇది ఇట్లా చెప్తే అయిపోదు. కాబట్టి అందరికీ జై జవాన్, జై జవాన్, ధన్యవాదాలు.
అదే నేను చెప్పుదాం అనుకుంటున్నా. అ- అదే అదే అయితే ఇప్పుడు మనకు లావణ్య గారు అన్ని విషయాలు చెప్పడం జరిగింది. రమణారెడ్డి కూడా మాట్లాడే విషయం ఉంది కానీ టైం లేదు కాబట్టి ఇప్పుడు లక్ష్మీకాంత్ రెడ్డికి ఆయన ఉత్సాహం వచ్చింది. కానీ మొదలు మన పై వంగుతాయి కదా, మన ఆడలో పై వంగదు. మనమే పండగకి పండుతూ ఎప్పుడు చెట్టుకలు వంగుతాయి. చేద్దాం, అట్టే చేద్దాం, అట్టే చేద్దాం. అయితే ఇప్పుడు ఆయన చెప్పిన.